హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఏంటి ఈరోజు పన్నెండింటికి వీడియో వస్తుంది, వీడియో తీయలేదు ఏంటి అనుకుంటున్నారా? అయితే తీద్దామని అనుకున్నా ఫ్రెండ్స్. అయితే మా ఊర్లో కరెంట్ లేదు, అంటే విలేజ్ కదా, ఓ పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, అందుకనే వీడియో అయితే నేనైతే తీయలేదు. ఇప్పుడే మంచిగా నేను మా పాప ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం లంచ్ చేసి ఇప్పుడైతే మాట్లాడుతున్నా మీతోటి. వీడియో ఏం తెలియదుగా, లైవ్గా మాట్లాడదామని తీస్తున్నా. సరే నా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏంటంటే అంటే ఇంటికాడైనా ఇద్దరిని పిల్లగాన్ని చూసుకుంటూ యూట్యూబ్ అంటే వీడియోస్ తీయ తీయాలంటే కొంచెం కష్టమవుతుంది, కానీ ఇష్టంగా మనం చేస్తే ఏం కష్టం కాదు, ఇష్టంగానే ఉంటుంది. అయినా కొంచెం కష్టమవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు కదా. ఇగో ఏం చూసారా, మంచిగా ఆట ఆడుకుంటుంది. మా పాప అయితే స్కూల్కి వెళ్ళింది, పెద్ద పాప. మా హస్బెండ్ అయితే ఇప్పుడే వచ్చి లంచ్ చేసి డ్యూటీకి వెళ్ళారు. నేను కూడా లంచ్ చేసి ఇంకా మీతో మాట్లాడదాం, వీడియో ఏం తీయలేదుగా, లైవ్ మాట్లాడదామని మాట్లాడుతున్నాను. ఏంటంటే అసలు ఈరోజు పని ఏం కాలేదు ఫ్రెండ్స్, చెప్పా కదా కరెంటు పోయిందని, ఏం పని కాలేదు. టక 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 పని చేసి మంచిగా లంచ్ మా హస్బెండ్ వచ్చే టైంకి లంచ్ చేసి ఇప్పుడు మీ నేను మీతో మాట్లాడుతున్నాను. ఏ అసలు ఏంది ఏంటి మాట్లాడుతున్నానంటే అసలు మనకేంది ఫ్రెండ్స్, అసలు మన ఆడపిల్ల జీవితం పెళ్ళి చేసుకొని అంటే పిల్లగాళ్ళు అయ్యి తర్వాత మనం ఎందుకు అత్తగారింటికి రావాలి, అదేదో చేసుకున్న అయినా ఇల్లరిక రావచ్చు కదా, మనం ఎందుకు ఏడు అత్తగారింటికాడ ఉండాలి, అదే అత్తగారు వాళ్ళు మంచి వాళ్ళు కాదు అనని అన్నీ ఉండే మనం ఏడ ఉండాలి, అదేదో వాళ్ళే రావచ్చు కదా, మనం ఎందుకు ఉండాలి ఏడ అని అనిపించింది నాకు ఒకసారి. ఎంత మాది ఉన్నూరే ఫ్రెండ్స్, మా పేరెంట్స్ది కూడా ఈ ఊరే. నాకే ఎంత అనిపిస్తుంది అంటే మరి వేరే వాళ్ళకి ఎంత అనిపిస్తుందో నాకైతే తెలియదు. నేను నేను డైలీగా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూనే ఉంటాను, కానీ అనిపిస్తుంది మనమైతే అక్కడ గార్భంగా అంటే అంటే అన్నీ మన కాళ్ళ దగ్గరికే వస్తారు, తినమ్మా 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 అని వస్తారు. అదే ఏడైతే మనకు అట్లా సాగదుగా ఫ్రెండ్స్, అన్నీ మనమే చేసుకోవాలా, పిల్లగాళ్ళని చూసుకుంటూ. ఎట్టే నేనంటే ఇంటికాడ ఖాళీనే ఉంటా, ఏదన్నా జాబ్ చేసేటోళ్ళు అన్నీ చూసుకొని మళ్ళీ జాబ్ చేయడానికి వెళ్ళాలి అని చెప్తున్నా. అసలు అమ్మ వీడియోస్ తీయటం చాలా కష్టం ఫ్రెండ్స్. అదే కాక నాకు సెల్ఫీ స్టిక్ లేదు, మౌత్ లేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అవి కూడా వస్తాయి, అన్బాక్సింగ్ వీడియో చేస్తా. చెయ్యి ఇట్లా మాట్లాడుతుంటే ఒకటే నొప్పులేస్తుంది ఫ్రెండ్స్, రెండు నిమిషాలు కావట్లేదు అప్పుడే నొప్పులేస్తుంది. ఇంకేం ఫ్రెండ్స్, మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నా నా నుంచి నేనైతే జేజేఎస్ వీడియోస్ అంటే మేము సండే సండే చర్చికి వెళ్తాం కదా, ఆ వీడియోస్ కూడా పెడుతున్నాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. మీరు ఒక లైక్ కొట్టారంటే మన వీడియో పది మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్, సరేనా? మీరైతే లైక్ కొడితే ఒక పది మందికి వెళ్తుంది కాబట్టి మీరైతే కంపల్సరీగా లైక్ కొట్టండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇందాక నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, సగం చూసి సగం చూడకుండా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడద్దు ఫ్రెండ్స్, ఏదైనా మీరు పూర్తిగా చూసి మాట్లాడండి, సరేనా? సగం చూసి సగం చూడకుండా మాట్లాడితే అలా ఎలా కుదురుతుంది ఫ్రెండ్స్, సరేనా? ఇంకా అదేవిధంగా మన నుంచి అసలు మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి అంటే కుకింగ్ వీడియోసా, లేకుంటే డైలీ రొటీన్ మార్నింగ్ ఈవినింగ్ వ్లాగ్సా, ఇంకెలాంటివి అంటే మా హోమ్ టూరా, అసలు మే నేను అంటే మా హస్బెండ్ ఏం చేస్తారు, అసలు మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, మా మ్యారేజ్ ఆల్బము అంటే కొన్ని కొన్ని ఉంటాయి. అసలు మా అత్త మామ ఎవరు, మా పేరెంట్స్ ఎవరు, అసలు మా హస్బెండ్కి ఎన్ని మంది అన్నదమ్ముళ్ళు, నాకు ఎన్ని మంది అక్క చెల్లెళ్ళు, అంటే మాకు అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తే సరేనా? మనం అసలు నాలుగు వందల తొంభై మూడు దగ్గర అయిపోతున్నాం ఫ్రెండ్స్. అసలు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకు ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చట్లేదా? మళ్ళీ ఫన్నీ వీడియోస్ తీస్తుంటే తీస్తున్నాలే బాగానే అని ఒకళ్ళు కామెంట్ చేశారు, నేను రిమూవ్ చేశాను. కొత్తగా ఫ్రెండ్స్ అప్పుడే పర్ఫెక్ట్ కావాలంటే ఓ నేను పెద్ద స్టార్ని కాదు కదా అప్పుడే పాపులర్ కావటానికి. ఏదో నాకు వచ్చింది, నేను ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి నాకు ఏదో చేతనైనట్టు నేను చేస్తున్నాను. దానికి కూడా మా అమ్మ అట్ట చేస్తుంది ఎట్టు చేస్తుంది అని అంటే ఎవరిష్టం వాళ్ళు ఫ్రెండ్స్. మమ్మల్ని నన్ను అంటే అట్ట ఏదైతే చూపాల్సినంత మాటలు అంటే అట్ట అంటాం మీది కాదు, సరే. నా అవసరమైతే మీరు కూడా పెట్టుకుని యూట్యూబ్ ఛానల్, నేను ఏమన్నా వద్దంటున్నానా? ఎవరిష్టం వాళ్ళది. ఒకరిని అనే ముందు మీరు మీరు చూసుకోండి, సరేనా? ఎవరు నన్ను అనొద్దు, సరేనా? నా బాధ అయితే నా బాధ, నేనే కష్టపడుతున్నా, నా యూట్యూబ్ నేను కొనసాగించుకొని నేను కష్టపడుతున్నా, మీకెందుకు ఫ్రెండ్స్? అవసరమైతే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి నాతో రాకోకుండా, సరేనా? చూడు మ్యాపిల్ హాయ్ చెప్పు. మ్యాప్లు అసలు లావు కావట్లే ఫ్రెండ్స్, వన్ ఇయర్ అవుతున్నా. చూడు అంటుంది, హాయ్ చెప్తుంది మీకు. వన్ ఇయర్ అవుతున్నా ఇలాగనే ఉంటుంది అసలు. లావుగా అట్లా వెయిట్ చేయడానికి ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మా యాపిల్ని అయితే లావు చేయాలని ఆశ, అన్నీ పెడుతున్నా మంచిగా, అసలు అయినా ఎంతే బక్కగానే ఉంటుంది, సరేనా ఫ్రెండ్స్? ఇంకా మనమైతే అసలు ఆడే ఉండిపోతున్నాం. మళ్ళీ తర్వాత యూట్యూబ్లల్లో అంటే వీడియోస్కి లైకులు కొడుతున్నారు, మళ్ళీ లైకులు తీసేస్తున్నారు. నాతో ఆడుకున్నారు ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్లు. ఎందుకు అలా చేస్తున్నారు మీరు?
మీకు మీకు ఇష్టమైతేనే చూడండి, లేకుంటే తీసేయండి, అంతేగాని అట్ట అలా చేయబాకండి ఫ్రెండ్స్. అమ్మో యూట్యూబర్ వస్తుందమ్మా అది ఇదని అనబాకండి, అంటే మాకు తెలిసిన వాళ్ళు అంటున్నారట అలా. మీకు ఇష్టమైతే మీరు కూడా చేసుకోండి యూట్యూబ్, అంతేగాని నన్ను అట్ట ఇట్ట అంటే మాత్రం నేను ఇంకోసారి అసలు ఊరుకోను ఫ్రెండ్స్, సరేనా? ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి మరి, మీరైతే తిన్నారా లేదా? ఈరోజైతే ఏమో ఈరోజు తారీఖు వచ్చేసి సెవెన్. నేను ఇప్పుడే తీసి అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. అంటే ఎలాంటి వీడియోస్ కావాల్సి అనేది కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్, కుకింగ్ లేదంటే కుకింగ్ వీడియోస్ కూడా చేస్తా ఫ్రెండ్స్. మరీ అంత బాగా వచ్చు వంటలని కాదు, నాకు వచ్చినట్టు చేస్తాను నా స్టైల్లో, సరేనా ఫ్రెండ్స్? మరి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ అయితే చేయండి. నా నా ద్వారా మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేను ఇద్దరు పిల్లగాళ్ళని ఎలా చూసుకుంటూ యూట్యూబ్ని ఎలా అంటే వీడియోస్ ఎలా పెడుతున్నాను అవి నా సొంతంగా నేనే నేర్చుకున్న ఫ్రెండ్స్. వీడియోస్ ఎలా తీయాలా, ఎడిటింగ్ ఎలా చేయాలా, అంటే తంబిల్స్ ఎలా పెట్టాలనేది నా సొంతంగా నేనే తీసుకున్న, అంటే ఎవరి హెల్ప్ లేకుండా నేనే చేసుకుంటున్నాను. కొంచెం ఆడేడ వీడియో చూసుకుంటూ నేనే చేసుకుంటాను, ఎవరి హెల్ప్ నేనేమో తీసుకొని కాదు ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ వీడియో తీయటం కోసం. అంత సపోర్ట్ ఉండగా మీకేంది ఫ్రెండ్స్, నువ్వు అట్ట యూట్యూబ్ చేస్తున్నావు ఇట్ట యూట్యూబ్ చేస్తున్నావు అని మాకే లేని బాధ మీకెందుకు ఫ్రెండ్స్ చెప్పండి. అంటే మీరంటే మీరు కాదు, మాకు తెలిసిన వాళ్ళు అంటున్నారు, అదే చెప్తున్నా మీకు. మా పాప అయితే అసలు ఆగట్లేదు ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? మరి మన వీడియో చూసినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. సరే, మా పాప మా పాప అయితే కూమ్ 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 అంటుంది, సరేనా? నేనైతే ఇప్పుడు నా మనసులో బాధని మీకైతే చెప్తున్నా ఫ్రెండ్స్, నన్ను ఇలా అంటున్నారు అలా అంటున్నారని తప్పుగా ఎవరైతే ఎవరేమనుకోబాకండి, సరేనా? నా మనసులో బాధ నా వేదన మీకే చెప్పగలను, ఎందుకంటే మీరేనా కదా నా సబ్స్క్రైబర్స్. దీన్ని మళ్ళీ తప్పుగా పెట్టి ఓ కామెంట్స్ తీసుకోబాకండి ఫ్రెండ్స్, సరేనా? నేనైతే తిన్నా ఫ్రెండ్స్, మరి మీరు తిన్నారా లేదా అనేది చేయండి. అంటే నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతాను అనుకుంటున్నాను, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాను అనుకు అంటున్నారా మీరు? అంటే బయట జరుగుతున్నా నేను మీకు చెప్తున్నాను, అంతేగాని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల నన్ను అట్ట అంటున్నారని మీకు చెప్తున్నా, వేరే ఉద్దేశం అయితే ఏం లేదు ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? మళ్ళీ కరెంట్ పోయింది. బాయ్ ఫ్రెండ్స్, మరి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నా బాధ అయితే మీకైతే చెప్పుకున్నాను, మీరు నన్ను ఇంకోసారి అనొద్దు, సరేనా? బాయ్ మరి.